హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటి అని చూస్తున్నారా? చిక్కుడుకాయలండి. చిక్కుడుకాయలతో ఈ రెసిపీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా గ్యాస్ అంటించి కుండ పెట్టుకొని, కుండ లేకపోతే మీ గిన్నె పెట్టుకొని ఏదైనా పర్వాలేదు, వాటర్ పోసి చక్కగా చిక్కుడుకాయలు కడిగి పక్కన పెట్టుకొని అవి కూడా అల్లేసుకోవాలండి. కొంచెం కడిగి అల్లేసుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసేయండి. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేయండి. అది ఉడికేలోపు మనం చిన్నగా ఆట ఆడుకొని వస్తామండి. ఇవేంటో తెలుసా? చూడండి, ఏంటో గెస్ చేయండి. చిన్నప్పుడు చాలా ఆడుకునేది నేనైతే, సూపర్. నాకు మా తమ్ముడు తెచ్చిచ్చిండు ఆడుకోమని, ఆడుతున్నా. అవి ఉడికేలోపు ఇది తిందాం. అసలు ఆ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. చిన్నప్పుడైతే మస్తు తినేటోళ్ళం. పిజ్జా బర్గర్ కూడా పనిచేయదు, అంత టేస్ట్ ఉంటుంది. తింటా ఉంటే హైలైట్. ఆట అయిపోయిందండి. ఉడికినేమో చూద్దాం. చా ఏమో మసిలిపోతున్నాయి వాటరు. ఆహా, పచ్చిమిరపకాయలు అయ్యి స్మెల్ సూపర్. అలా తీసేసి చక్కగా కాలుతుందండి, మామూలు కాలట్లే, కానీ తినేసాను నేనైతే. మంచిగా ఉడికినాయి. తెచ్చిపెట్టుకొని పచ్చిమిరపకాయ నవ్వులుకుంటూ తింటూ ఉంటా. ఆహా, ఏమన్నా టేస్ట్ ఉండదండి. చిన్నప్పుడు తిండికి ఇప్పుడు తిండికి చాలా డిఫరెంట్. ఆహా సూపర్.
మీరు కూడా తినండి ఇలా.